సీలేశారు యేసుప్రభు సమాధికి. సీలేసి సైనికులు ఉన్నారు, కాపుదల కాస్తున్నారు రాత్రి అంతా. ఎన్ని రోజులు ఇలాగా? 3 రోజులు కాపుదల కాయడానికి అక్కడ నిలిచి ఉన్నారు. నిలిచి ఉంటే శుక్రవారం రాత్రి గడిచిపోయింది, సైనికులు కాపలా కాస్తున్నారు. శనివారము పగులు రాత్రి గడిచిపోయింది. ఆదివారము తెల్లవారుచూ ఉండగా దేవుని దేవదూతలు భూమి మీదకి వచ్చి యేసుప్రభు సమాధి దగ్గరికి వెళ్ళి రోమ ప్రభుత్వపు సీలు తెంపేసి ఆ బండను దొర్లించారు. ఇదంతా సైనికులు చూస్తున్నారు. దేవదూతలు రావడము, సమాధి రాయిని పొర్లించడము, ఆ సీల్ని తీసేయడం చూస్తున్నారు. చూసి ఎట్లా ఉన్నారు వీళ్ళు? చచ్చిపోయిన వాళ్ళలాగా నాటకం చేస్తున్నారు. కింద పడిపోయారు, చూస్తూ ఉన్నారు, కింద పడిపోయారు. యేసు ప్రభు సమాధిలో నుండి బయటకు వచ్చేసాడు. శిష్యులంతా చూస్తున్నారు. ఇది జరిగిందంతా చూసిన తర్వాత శిష్యులు నేరుగా నేరుగా ఎవరి దగ్గరికి వెళ్ళారు తెలిసిన? యేసు ప్రభు శత్రువుల దగ్గరికి వెళ్ళారు. పరిసయ్యులు శాస్త్రుల దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి, అయా ఆయన చెప్పింది నిజమే, ఆయన చెప్పినట్టుగానే మూడవ దినమున తిరిగి లేపబడ్డాడు. దేవదూతలు రావడం మేము చూసాము. ఆ రోమ ప్రభుత్వపు సీలు తుంచేసి ఆ రాయిని బొర్లించి చూసాం మేము. యేసు ప్రభు సమాధిలో నుండి బయటికి రావడం చూసాము. అప్పుడు ఈ పరిసయ్యులు శాస్త్రులు ఏం చేశారంటే ఆ సత్యాన్ని అబద్ధంగా మార్చడానికి వాళ్ళు లంచం ఇచ్చారు. ఎవరికి లంచం ఇచ్చింది? సైనికులకి. ఇదిగో ఈ డబ్బు పెట్టుకోండి, ఆయన తిరిగి లేపబడ్డాడని ఎవరికి చెప్పకండి. ఆయన శిష్యులు రాత్రి వేళ మేము నిద్రపోతూ ఉంటే ఆయన్ని ఎత్తుకొని పోయారని అబద్ధం చెప్పండి, అబద్ధం చెప్పండి అదనమాట. ఒకవేళ ఈ విషయము పిలాతుకు తెలిసిందనుకో, అధికారులకు తెలిసిందనుకో, మేము చూసుకుంటాం మీకు తొందర కాకోకుండా అని వాళ్ళకి డబ్బులు ఇచ్చి సత్యాన్ని అబద్ధం చేత కప్పేశారనమాట. కాబట్టి క్రీస్తు ప్రభు యొక్క పునరుత్థానము రోమ ప్రభుత్వపు చరిత్రలో నేటికి సజీవంగానే ఉందన్నమాట.